నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో విశ్వక్సేన్ గారిది Mechanic Rocky అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ Mechanic Rocky అనే మూవీ చూసుకుంటే మాత్రమే నా ఒపీనియన్లో ఆల్రెడీ జరిగిపోయిన దాని మీద రియల్ లైఫ్ రియల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసినట్టు అన్నట్టు ఉంది. కానీ నిజంగా అయితే ఇంత మోసం, ఇంత ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఒకే దగ్గర స్టిక్ ఆన్ గారు. అండ్ ఆల్రెడీ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ లాగా ఉంటాయి. కాన్సెప్ట్ చూసాను, బాగానే అనిపించింది. కానీ ఇక్కడ ఒక మంచి మెసేజ్ అయితే పోతుంది జనాలకి. ఏంటంటే ఎవరిని పడితే వాడిని నమ్మద్దు అనేసి, అంటే మన వీక్ పాయింట్లు ఉంటారు కదా, సో మన వీక్ పాయింట్లు ఎప్పుడైనా సరే కూడా పోయి ఓవర్ హెల్ప్ చేస్తారంటే మన తల్లిదండ్రులు ఉంటారు, ఇంకొకరు ఉండరు. వాళ్ళ అడ్వైస్ తీసుకోవడం బెటర్ అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్, అన్ని సిచ్యువేషన్స్ కాదు. కానీ దాంతోపాటు మీకు ఇలాంటి ఇన్సూరెన్స్ లాంటివి కానీ, లేకపోతే అదొకటనే కాదు కానీ వేరే ఫ్రాడ్స్ జరుగుతూనే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఇక్కడ మూవీలో వచ్చేసరికి అయితేనేమో తండ్రి చనిపోయినాక ఇన్సూరెన్స్ కింద నేమ్ చేంజ్ చేయాలి అది ఇది అనేసి కొన్ని ఫ్రాడ్స్ మోసాలు జరుగుతున్నాయి కదా, అట్లా ఈ మూవీలో అట్లే చూపించారు, అదే చేశారు. సో నాకు ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ల్యాగ్ లాగా కొంచెం కథ చెప్తున్నట్టే అనిపిస్తుంది, కొంచెం ఓపికతో ఉండాలి పోయి. నా జెన్యున్ ఒపీనియన్ ఏంటంటే లెంత్ ఎక్కువ కావడం వల్ల అది హైప్ తగ్గినట్టు అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే ప్రిడిక్టబుల్ బై, నెక్స్ట్ ఇదే సీన్ తర్వాత ఇదే సీన్ అన్నట్టు కొంచెం స్లైట్గా ప్రిడిక్టబుల్ అనిపిస్తుంది. అదొక్కటి తప్పించి మిగతాదంతా కూడా బాగుంది. అండ్ విశ్వక్సేన్ గారిది యాటిట్యూడ్ స్టైల్తో పాటు ఉంటాడు కదా, అదే మూవీలో కూడా చూపించారు, బాగుంది, నచ్చింది. పెద్దగా అంత హైప్ అంత క్రేజ్ అయితే రాలేదు. అంటే నేను థియేటర్స్ కాడ చూసినా కదా ఎక్కువ అనిపించలేదు. ఎందుకు అంటే నేను ఆల్రెడీ చెప్పిన, అంటే లైక్ థియేటర్లో రిలీజ్ అయ్యే ఎవ్రీ వీక్ థియేటర్ రిలీజ్ అయ్యే వీడియోస్ చేస్తాను. దాంట్లో చెప్పిన ఏంటంటే ప్రీమియర్ షోస్ పెట్టేసారు. సో ప్రీమియర్ షోస్ పెడితే ఏంటంటే మన వాళ్ళు ఆల్రెడీ స్టేటస్ వెళ్ళిపోతే వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు పెట్టేస్తారు కాబట్టి మల్టిపుల్ వేస్ వెళ్ళిపోతాయి, ఒక పాజిటివ్ పోతుంది, ఒక నెగిటివ్ పోతుంది. సో అదొకటి డిసప్పాయింట్మెంట్ అనుకోవచ్చు. కమింగ్ టు ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నా. మెయిన్ రీజన్ ఏంటంటే చాలా ప్రిడిక్టబుల్ ఉంది. సెకండ్ రీజన్ ఏంటంటే సేమ్ ఒకడు ఒక తప్పు చేసిండు అంటే ఆడు మళ్ళీ ఆ ప్లేస్ ఉండడు, వేరే కాడ షిఫ్ట్ అయిపోతారు. ఆ లాజిక్ ఎట్లా మిస్ అయ్యారో నాకు అర్థం కాలేదు. అండ్ మిగతా కామెడీ సత్య గారిది కానీ, విశ్వక్సేన్ గారిది కానీ, నరేష్ది గారి రోలు వాళ్ళ కామెడీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నాకైతే చాలా బాగా నచ్చినవి. ఓవరాల్గా చూసుకుంటే ఎంజాయబులే అండ్ యూస్ఫుల్ అయింది, మంచిగా అనిపిస్తే రివ్యూ నా ఒపీనియన్ కింద కా మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.